హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను ఫ్రై ఫ్రై పీస్ బిర్యానీ చేశానండి. చాలా బాగుంది. కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, ఆ మిస్టేక్స్ వీడియో చూస్తూ చెప్తాను. కొంచెం లెంతీగా ఉంటుంది, ఎక్కడే స్కిప్ చేయకుండా చూడండి. ఈజీ ప్రాసెస్ అనమాట. అంటే చేయటానికి లెంతీగా ఉన్నా త్వరగా మనకి ఈజీ ప్రాసెస్ అనమాట. చాలా సులభంగా అయిపోతుంది, టైం పడుతుంది. ముందుగా రైస్ నానపెట్టాను. తర్వాత ఫ్రై ఫ్రైకి ఆనియన్స్, బిర్యానీకి ఆనియన్స్ కట్ చేసి పెట్టాను. అలాగే మసాలాలు అనమాట. టూ స్పూన్స్ ధనియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, అనాస పువ్వు, జాజి పువ్వు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు, ఇవన్నీ మనం కొంచెం కొంచెం తీసుకోవాలండి. నేను కేజీ రైస్కి చెప్తున్నాను, మీరు తక్కువ క్వాంటిటీలో చేసే పలమ అయితే తగ్గించుకోండి. నేను ఎక్కువ కేజీ రైస్ కేజీ చికెన్ చేసేసాను. మసాలా ఒకసారి ఫ్రై మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలండి. ముందుగా ఒక రెండు స్పూన్లు తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన పౌడర్లో మనం నాలుగు ఐదు జీడిపప్పులు వేసుకోవాలండి. జీడిపప్పు వేసుకున్నది ఫ్రై అనమాట, ఫ్రైకి అనమాట. జీడిపప్పు అయింది బిర్యానీలో వేయటానికి అనమాట. ముందుగా చికెను ఒక కేజీ వాష్ చేసేసుకున్నాక అందులో కొంచెం కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచింది వేసుకోండి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ అండ్ జీలకర్ర పౌడర్ ఒక్కొక్క హాఫ్ స్పూన్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ స్పైస్ ఎక్కువైపోతుంది. అలాగే ఒక హాఫ్ లెమన్ కూడా వేసుకొని ఒక టూ స్పూన్స్ పెరుగు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బాగా ముక్కలకు పట్టించేసి ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పెట్టేయండి, బాగుంటుంది జ్యూసీ జ్యూసీగా. తర్వాత ఇక్కడ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోండి. అలాగే ఆనియన్ కూడా వేసుకొని బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చికెను కొంచెం పెద్ద సైజ్ తీసుకోండి మీరు, నేను కొంచెం చిన్న సైజ్ తీసుకోవడం వల్ల ఎక్కువగా కుక్ అయిందనమాట. కానీ కానీ ఆనియన్స్ మాత్రం కంపల్సరీ మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఆనియన్స్ బాగా ఎర్రగా వేగిపోయాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయిందని ఎలా తెలుస్తుందంటే కింద అంటుకుంటుందన్నమాట, అప్పుడే మనకి వేగినట్టు మొత్తం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయాక మనం మ్యారినేట్ చేసుకుని చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకుని మనం హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే మాత్రమే మనం మగ్ ఉడికించాలండి చికెను. ఎందుకంటే మనం సిమ్లో పెడితే వాటర్ ఎక్కువగా రిలీజ్ అయిపోయి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మనం హై ఫ్లేమ్లోనే ముక్క మొత్తం మసాలా అంతా పట్టేలాగా మగ్గించుకోవాలండి. తర్వాత మనం స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత మాత్రమే సిమ్లో పెట్టుకోవాలి. చూసారా, వాటర్ ఎక్కువ రిలీజ్ అయిపోతుంది కదా, ఇలాంటి టైంలో మనం కొంచెం కారం కూడా వేసేసుకుని మిగతా స్పైసెస్ అంటే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసాను. అది స్కిప్ చిన్న క్లిప్ మిస్ అయింది. తర్వాత మనం మిక్సీ పెట్టుకున్నాం కదా ఇందాక మసాలా పౌడరు, జీడిపప్పు అన్నీ వేసి ఆ పే ఆ పౌడర్ని టూ స్పూన్స్ ఇందులో వేసుకోవాలండి. టూ స్పూన్స్ వేసుకుని బాగా ఇప్పుడు గ్రేవీ గ్రేవీగా ఉంది కదా, ఇప్పుడు మనం ఒకసారి ముక్కు ఉడికేదాకా సిమ్లో పెట్టుకుని ముక్కు ఉడికాక హై ఫ్లేమ్లో బాగా టోస్ట్ చేసేసుకోవాలండి, ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై పీస్ కాబట్టి ఎటువంటి గ్రేవీ అనేది ఉండకూడదు మనకి. మంచిగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకొని కొత్తిమీర జల్లేసి ఇప్పుడు బిర్యానీకి రైస్ చేద్దాము. ముందుగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం గీ కూడా వేసుకోవాలండి. నెయ్యి నెయ్యి కూడా వేసుకుని ఒకసారి హీట్ అయిన తర్వాత మనం ఆనియన్స్ సన్నగా స్లైసెస్గా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలండి. అది కూడా ఎక్కువ అవసరం లేదు, ఒక చిన్న ఆనియన్ మాత్రమే సరిపోతుంది. ఆనియన్స్ వేగిపోయాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయాక పచ్చిమిర్చి కూడా వేసుకుని ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసేసుకోవడమేనండి. ఇంకెటువంటి విడి స్పైసెస్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, వెజిటేబుల్స్ కానీ సింపుల్గా అయిపోతుంది. అంటే టైం పడుతుంది కానీ ఈజీ ప్రాసెస్ అండి. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే, నేను ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు వన్ అండ్ హాఫ్ పోయటం అనేసి టూ పోసేసాను వాటరు, అందుకు కొంచెం మెత్తగా అయిపోయింది అనమాట బిర్యానీ. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు కంపల్సరీ వన్ అండ్ హాఫే వేసుకోండి. ఈ వాటర్లోనే మనం ముందు సపరేట్ చేసాం కదా జీడిపప్పు వేయకుండా టూ స్పూన్స్ మసాలా అది వేసేసాను. తర్వాత కొత్తిమీర, పుదీనా, ఉప్పు అన్నీ వేసేసి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కూడా వాటర్ టేస్ట్ చూస్తే తెలుస్తుంది కదా. అవే ఎసరు మరిగే మరిగేటప్పుడు బిర్యానీ కూడా వేసేసు రైస్ వేసేసుకుని బాగా మగ్గించుకోవాలండి. మీరు మాత్రం కంపల్సరీ వాటర్ చూసి వేసుకోండి. బాస్మతి రైస్ మనం ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు మగ్గిపోతుంది, వన్ అండ్ హాఫ్ పోయాలి. లేదు మీరు వన్ గ్లాస్ టూ గ్లాస్ చేసే పని అయితే టూ గ్లాసెస్ పడుతుంది. మళ్ళీ తర్వాత వెడల్పాటి గిన్నెలో కొంచెం ఆయిల్ నెయ్యి వేసి కొంచెం రైస్ పెట్టి తర్వాత ఇది ఫ్రై చికెన్ ఉంది కదా, చికెన్ ఫ్రై కూడా పెట్టేసి పైన మళ్ళీ ఇంకొంచెం రైస్ వేసేసి మనం ఎక్కువసేపు అవసరం లేదు, ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ ఆవిరి పెడితే సరిపోతుందండి. మనకి ఫ్లేవర్స్ రైస్కి పడుతుంది, అలాగే రైస్ ఫ్లేవర్ బిర్యానీకి పడుతుంది అనమాట. మంచిగా పైన కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుని మూత పెట్టేసి పైన బరువు పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లీస్ట్ ఉంచేసి ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే వేడివేడిగా. చూసారా ఎంత బాగుందో.
అంతే, సర్వ్ చేసేసుకోవడమే. నేనైతే ఆ రోజు ఎగ్ టమాటా పులుసు కూడా చేశాను. ఈ రెసిపీ మన ఛానల్లో ఉంది, కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.